తనకు సంగీతం అంటే ఏంటో తెలిసిన రోజున సంగీతం చేయడం ఆపేస్తానని ప్రఖ్యాత సంగీత దర్శకుడు ఇళయరాజా వ్యాఖ్యానించారు. తనకు సంగీతం తెలుసని ఎప్పుడు అనుకోనని, ఆ సంగీతానికే తాను తెలుసుకుంటున్నట్లు తెలిపారు. రాజేంద్ర ప్రసాద్, అర్చన ప్రధాన పాత్రలో పవన్ ప్రభ దర్శకత్వం వహించిన షష్టిపూర్తి చిత్ర టీజర్ను హైదరాబాద్లోని ఆర్కే సినీప్లెక్స్లో విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి సంగీత దర్శకులు ఇళయరాజా, కీరవాణి ముఖ్య అతిథులుగా హాజరై చిత్ర టీజర్ను ఆవిష్కరించారు. ఈ చిత్రాన్ని రూపేష్ హీరోగా నటిస్తూ నిర్మించగా ఆయనకు జోడిగా ఆకాంక్ష సింగ్ నటించింది. ఈ సందర్భంగా షష్టిపూర్తి చిత్రం మంచి విజయం సాధించాలని ఆకాంక్షించారు.
అర్పించండి.
ఒక అతను నన్ను ప్రేమిస్తున్నానని నా వెంట పడుతున్నాడే.
ఎవరే అతను? ఇతను రేషన్ షాప్లో ఉండే అతను కదా?
నాకు ఎంత మ్యూజిక్ తెలుసు అనేది ముఖ్యం కాదు, మ్యూజిక్ నాన్న గురించి తెలిసిపోయింది. రా ఎలా వస్తుందని నాకు తెలీదు. తెలిస్తే ఆ సెకండే మ్యూజిక్ కంపోజ్ చేసేది ఆపేస్తాను. ఎలా వస్తుందని తెలిస్తే ఇక్కడ వచ్చానంటే కొత్త వాళ్ళు ఫస్ట్ టైంగా అటెంప్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేయాలని ఇక్కడ వచ్చాను.